తిరుమలలో తలనీలాలు ఎందుకు ఇస్తారు? ఒక ఆవు కారణమని తెలుసా? ఆసక్తికర చరిత్ర ఇప్పుడు మీకోసం. తిరుమల శ్రీ వెంకటేశ్వరుడి దర్శనం కోసం నిత్యం లక్షలాది మంది భక్తులు తిరుపతికి చేరుకుంటారు. గోవింద నామస్మరణతో వేలాది మంది మెట్ల మార్గంలోనూ కొండపైకి చేరుకుంటారు. నిత్యం వేలాది మంది భక్తులు తలనీలాలు సమర్పించి మొక్కులు చెల్లిస్తారు. తిరుమల వెళ్తే తలనీలాలు ఇవ్వటం, హుండీలో డబ్బులు వేయటం, శ్రీవారి లడ్డూ ప్రసాదం తీసుకోవడంతో దర్శనం పూర్తయినట్లు భావిస్తారు. శ్రీవారికి తలనీలాలు సమర్పించడం వెనుక ఒక ఆసక్తికరమైన పురాణ గాథ ఉంది. అదేంటో ఈ కథనంలో మనం తెలుసుకుందాం. సకల జగత్కారణుడు, సృష్టి స్థితి లయకారుడు, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అయిన శ్రీమన్నారాయణుడు కలియుగంలో భక్తుల పాలిట కొంగు బంగారమై ఆపద మొక్కులవాడైన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి అశేష భక్తి కోటిని అనుగ్రహిస్తున్న దివ్యమంగళ స్వరూపం. ఓం నమో వెంకటేశాయ, గోవింద గోవింద అంటూ సదా భక్తులు కీర్తించే శ్రీవారు సప్తగిరులపై కొలువై భక్తులను కాపాడుతున్నారు. శ్రీవారి దర్శనం సర్వపాపహరణమని, ముక్తిదాయకమని భక్తుల విశ్వాసం. గోవిందుడు, బాలాజీ, శ్రీనివాసుడు, అప్పలాయగుంట ప్రభువు, వెంకటరమణుడు, ఏడు కొండలవాడు, వడ్డీ కాసులవాడు అంటూ ఎన్నో పేర్లతో భక్తులు శ్రీవారిని స్మరించుకుంటారు. కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీవారికి హుండీలో వేసే కానుకలన్నా, భక్తులు సమర్పించే తలనీలాలన్నా చాలా ఇష్టం. అందుకే తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్లే భక్తుల్లో చాలా మంది తలనీలాలు సమర్పించుకుంటారు. ఆడ మగ, చిన్న పెద్ద, ముసలి అనే తేడా లేకుండా తల వెంట్రుకలు ఇస్తారు. ఇక ఈ తలనీలాలు ఇవ్వటం వెనుక ఒక పురాణ గాథ ఉంది. కలియుగంలో శ్రీనివాసుడుగా ఆ శ్రీ మహావిష్ణువు తిరుమలగిరులపై అవతరించినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఒకసారి లక్ష్మీదేవిని వెతుకుతూ అలసిపోయిన శ్రీనివాసుడు ఒక పుట్టలో విశ్రాంతి తీసుకుంటారు. దీంతో నిత్యం ఆ గోవు శ్రీనివాసుడు ఉన్న ఆ పుట్ట వద్దకు చేరుకుని పాలు ఇచ్చేది. రోజు ఆవు పాలు ఇవ్వకపోవడంతో ఏం జరిగిందని ఆ ఆవు వెంట వెళ్లిన పశువుల కాపరి ఆ ఆవు శ్రీనివాసుడికి పాలు ఇవ్వటం గమనిస్తాడు. అది చూసిన ఆ పశువుల కాపరి ఆవుపై కోపంతో గొడ్డలిని విసిరేస్తాడు. ఆ గొడ్డలి వేటు పొరపాటున పుట్టలో ఉన్న శ్రీనివాసుడికి తగులుతుంది. తలకు తీవ్ర గాయం అవడంతో వెంట్రుకలు బాగా ఊడిపోతాయి.
అదే సమయంలో అక్కడికి నీలాదేవి, నీలంబరి అనే ఒక గంధర్వ యువరాణి ఆ ప్రాంతానికి చేరుకుంది. అక్కడ తల నుంచి ధారగా రక్తం కారుతున్న శ్రీనివాసుడిని చూసి చలించిపోయింది. వెంటనే ఆ అడవిలో ఉన్న చెట్ల నుంచి ఆకులు తీసుకువచ్చి వాటి పసరును తీసి శ్రీనివాసుడికి గాయానికి పూసి సపర్యలు చేసింది. ఇక ఆ గాయం అయిన చోట వెంట్రుకలు లేకపోవడాన్ని గమనించిన నీలాదేవి తన శిరోజాలను కత్తిరించి ఆ ప్రాంతంలో ఉంచింది. నీలాదేవి త్యాగానికి, భక్తికి ముగ్ధుడైన మంత్రముగ్ధుడైన శ్రీనివాసుడు ఆమెకు ప్రసన్నుడయ్యాడు. నీలాదేవి త్యాగానికి ఆమెకు శ్రీనివాసుడు ఒక వరం ఇచ్చాడు. ఒక మహిళకు జుట్టు అనేది అందానికి చిహ్నం అని, అంత విలువైన శిరోజాలు తన కోసం త్యాగం చేసినందుకు ఏడు కొండల్లో ఒక కొండకు నీలాదేవి త్యాగానికి ఆమెకు శ్రీనివాసుడు ఒక వరం ఇచ్చాడు. ఒక మహిళకు జుట్టు అనేది అందానికి చిహ్నం అని, అంత విలువైన శిరోజాలు తన కోసం త్యాగం చేసినందుకు ఏడు కొండల్లో ఒక కొండకు నీలాదేవి పేరు మీదుగా నీలాద్రి అని పేరు పెడతానని హామీ ఇచ్చారు. అంతేకాకుండా ఇక నుంచి తన భక్తులు ఎవరైతే కష్టాల నుంచి విముక్తి కల్పించాలని కోరికలు నెరవేరాలని కోరుకుంటూ భక్తితో తలనీలాలు సమర్పిస్తారో వారికి వారి పాపాలు తొలగి తన ఆశీర్వాదం లభిస్తుందని చెప్పారు. తలనీలాలు అనే పదం కూడా నీలాదేవి పేరు మీదుగానే ప్రాచుర్యం పొందిందని శ్రీనివాసుడు నీలాదేవికి వరం ఇచ్చాడు. అప్పటి నుంచి తిరుమలలో తలనీలాలు సమర్పించే ఆచార్యం మొదలైందని పురాణాల ద్వారా మనకు తెలుస్తుంది. అహంకారాన్ని, శరీరంపై ఉన్న ఇష్టాన్ని, తామే అందంగా ఉన్నామని అహంభావనను విడిచిపెట్టేందుకు గుర్తుగా తలనీలాలు సమర్పిస్తారని భక్తుల నమ్మకం. తల వెంట్రుకలను తీసివేయటం అంటే నేను, నాది అనే భావనను వదిలేసి సర్వస్వం దేవుడికి అర్పించడం అని అర్థం. పుట్టిన ప్రతి పసిబిడ్డ తలకు గత జన్మ పాపాలు అంటిపెట్టుకుని ఉంటాయని, వాటిని తొలగించడానికి పుట్టు వెంట్రుకలు తీస్తారని శాస్త్రాలు పేర్కొంటున్నాయి. అదేవిధంగా పెద్దవారు కూడా తమ కష్టాలు, ఆపదలను పోగొట్టుకునేందుకు పాప ప్రక్షాళన కోసం తలనీలాలు సమర్పిస్తారని విశ్వాసం. ఏదైనా కష్టం వచ్చినప్పుడు లేదా బలమైన కోరిక తీరాలని బాగా కోరుకున్నప్పుడు ఆ కోరిక తీరితే స్వామివారికి తలనీలాలు సమర్పిస్తామని చాలా మంది భక్తులు మొక్కుకుంటారు. కోరిక తీరిన తర్వాత భక్తి శ్రద్ధలతో మొక్కులు చెల్లించుకునేందుకు తలనీలాలు సమర్పిస్తారు. ఇప్పుడు మనం కళ్యాణ కట్ట అనే పేరెలా వచ్చిందో తెలుసుకుందాం. తిరుమలలో తలనీలాలు సమర్పించే ప్రదేశాన్ని కళ్యాణ కట్ట అని పిలుస్తారు. అక్కడ 24 గంటలు నాయి బ్రాహ్మణులు అందుబాటులో ఉంటారు. అయితే తిరుమల కొండపై తలనీలాలు సమర్పించడాన్ని క్షవరం అనే బదులు కళ్యాణం, శుభం అని పిలుస్తారు. అందుకే దానికి కళ్యాణకట్ట అని పేరు వచ్చింది. పురాణాలు, నమ్మకాల ఆధారంగానే తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామికి భక్తులు లక్షలాదిగా వచ్చి తమ తలనీలాలు సమర్పించుకుంటూ శ్రీవారి కృపకు పాత్రులవుతున్నారు. ఇది కేవలం ఒక ఆచారం మాత్రమే కాకుండా భక్తుల అచంచలమైన విశ్వాసానికి, శ్రీవారి పట్ల అంకిత భావానికి, సకల పాపాలను తొలగించి కోరికలను తీర్చే ఏడుకొండల వాడి మహిమకు ప్రత్యక్ష నిదర్శనం. భక్తులు సమర్పించే తలనీలాల ద్వారా టీటీడీకి ఏటా దాదాపు 150 కోట్ల ఆదాయం వస్తుందంటే తిరుమలలో భక్తులు ఏ స్థాయిలో తలనీలాలు సమర్పించుకుంటున్నారో, దీన్ని ఎంత పవిత్ర కార్యంగా భావిస్తున్నారో అర్థం చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. గోవిందా గోవిందా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.